డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆనాడు భారతదేశంలో జమ్మూ అంతర్భాగంగా ఉండాలని ఉద్యమ రూపంలో తీసుకువెళ్లిన వ్యక్తి అని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆనాడు ఆయన ప్రారంభించిన ఉద్యమంలో భాగంగా బీజేపీ ప్రభుత్వం జమ్మూని దేశంలో అంతర్భాగం చేయటం శుభదాయకమని తెలియజేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలకి బీజేపీ ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి శశికుమార్ యాదవ్, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ అలా ఎదురు నుంచి వెళ్ళమను.
హలో భయ్యా, కొంచెం మొబైల్ అంకలా భయ్యా.
నెహ్రూ గారి మంత్రివర్గంలో పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఈ సంతుష్టీకరణ రాజకీయాలకు వ్యతిరేకంగా పదవికి రాజీనామా చేసి హిందూ మహాసభలో పనిచేసి అలాగే ఆర్ఎస్ఎస్ పెద్దలతో రాజకీయ క్షేత్రంలో ఒక పార్టీని, రాజకీయ పార్టీని ప్రారంభించాలనే ఆర్ఎస్ఎస్ పెద్దల యొక్క సహకారంతో భారతీయ జనసంఘాన్ని ప్రారంభించడం, ఆ తర్వాత కాలంలో భారతీయ జనసంఘ భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందడం మనందరికీ కూడా తెలుసు. ఏదైతే కాశ్మీర్ విషయంలో నెహ్రూ గారి విధానాలకు వ్యతిరేకంగా ప్రారంభించినటువంటి పార్టీ భారతీయ జనసంఘ్, ఆ తర్వాత కాలంలో ఇందాక మిత్రులు పెద్దలు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్య గారు చెప్పిన విధంగా పార్టీ ప్రారంభించినటువంటి తొలి ఎన్నికల్లోనే పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో మూడు పార్లమెంట్ స్థానాలు గెలిచినటువంటి పరిస్థితి ఆ రోజు. అందులో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కూడా ఒకరుగా ఆ రోజు ఎన్నిక కావడం జరిగింది. ఏదైతే కాశ్మీర్లో భారతీయులు వెళ్ళడానికి ఏదైతే వీసా తీసుకోవాలి, వేరే విదేశాలకు వెళ్తే ఏ విధంగా వీసా తీసుకోవాలో ఆ విధమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానికి వ్యతిరేకంగా నేను పర్మిట్ తీసుకోకుండా కాశ్మీర్.
యువత గంజాయి, మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా సరైన సక్రమ మార్గంలో నడవాలని మంత్రి సత్యకుమార్ పిలుపునిచ్చారు. నగరంలోని బందర్ రోడ్లో ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో గంజాయి, మత్తు పదార్థాలపై వాక్థాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ గంజాయి, మత్తు పదార్థాలకు లోబడి యువత చెడు దారిలో నడవటం బాధాకరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖ డాక్టర్లు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ సైలెన్స్ మెయింటైన్ చేయండి. ఒకసారి హరే కృష్ణ మహామంత్రం చెప్పి సార్ పాడుకుందాం.
ఆ సమావేశంలో ఇటీవల అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముందుగా వీటిని ఎక్కడైతే దీనికి రూట్ కాజ్ ఏదుందో ఆ రూట్ కాజ్ మీద పనిచేయాలి. ఎక్కడైతే గాంజా సాగు జరుగుతుందో ఆ గాంజా సాగు జరుగుతున్న చోట వాళ్ళలో సాగు చేస్తున్న వాళ్ళకి, అక్కడి నుంచి పెడ్లర్స్ గా ఉంటున్న వాళ్ళకి అవగాహన కల్పించాలి. వారు చిన్న ఎకనామిక్ యాక్టివిటీగా భావించి చేస్తున్న దీనివల్ల ఈ రాష్ట్రం మీద ఎటువంటి తీవ్ర పరి ప్రభావం పడుతుంది, దుష్పరిణామాలు ఎదురు ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయాన్ని తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. తర్వాత ఇక్కడ చూస్తున్నాను నేను, drug free Andhra Pradesh, break the chains of addiction అన్నారు. చైన్స్ ఆఫ్ అడిక్షన్ అంటే సాగు దగ్గర నుంచి పంపిణీ వ్యవస్థ దగ్గర నుంచి దీనికి ఎవరైతే ఆర్థికంగా తోడ్పాటును అందిస్తున్నారో వాళ్ళ దాకా బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయాలంటే కేవలం ప్రభుత్వం వల్ల, ప్రభు పోలీస్ వ్యవస్థ వల్ల కాదు, సమాజంలో మన అందరి బాధ్యతగా మనం భావించాల్సిన అవసరం. ఇది సామాజిక బాధ్యత. ఎందుకంటే మన స్నేహితుడు ఎవరో తీసుకుంటుంటారు, అది బయటికి తెలియదు.
మన కుటుంబ సభ్యుడు ఎవరో తీసుకుంటుంటారు, అది బయటికి తెలియదు. ఇది సోషల్ ఈవిల్ కాబట్టి బయటికి తీసుకెళ్తే చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి కాబట్టి ఏమన్నా అవుతుందేమో, కేసులు పెట్టేస్తారేమో అని భావించాల్సిన అవసరం లేదు. అందుకోసమే ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టడం జరిగింది. ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, మనకి తెలిసిన వాళ్ళు కానీ, మన ప్రాంతంలో కానీ, మన కుటుంబ సభ్యులైనా సరే, సొంత సోదరుడైనా సరే ఏదైనా చేస్తుంటే టోల్ ఫ్రీ చేసి అయ్యా ఫలానా చోట జరుగుతుందంటే అని తెలియజెప్పాల్సిన బాధ్యత మనకి. ఎందుకంటే వాళ్ళని రక్షించుకోవడం అవుతుంది కానీ వాళ్ళని ప్రమాదంలోకి నెట్టడం కాదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన స్నేహితుడు ఎవరైనా, మన మధ్య ఉన్న స్నేహితుడు ఈ గాంజాకో లేదా ఇతర సింథటిక్ డ్రగ్స్కో అలవాటు పడి చదువుకోకుండా తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళి తర్వాత ఆత్మహత్యను, బలవన్ మరణానికి పాల్పడుతుంటే మనం అందరు దాన్ని చూస్తూ ఊరుకుంటామా? మన స్నేహితుడిని కాపాడాల్సిన
విజయవాడ ఏ ప్లస్ కళ్యాణ మండపంలో రెడ్ కార్పెట్ ఎగ్జిబిషన్ ను ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ప్రారంభోత్సవానికి విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమ్మిశెట్టి వాసు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెడ్ కార్పెట్ నిర్వాహకులు, స్టాల్స్ నిర్వాహకులు మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా మా ఎగ్జిబిషన్ వివిధ ప్రాంతాలలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా మంచి స్పందన లభిస్తుందని అన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి సుమారు యాభై స్టాల్స్ కి పైగా ఇక్కడికి వచ్చాయని తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ కు ప్రజలు ఆదరిస్తున్నారని అన్నారు. చిల్డ్రన్ డ్రెస్సెస్, జ్యువెలరీ, డైమండ్స్ అన్ని కూడా అందరికీ తగ్గింపు ధరలో ఉన్నాయని తెలిపారు. కార్యక్రమంలో రెడ్ కార్పెట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. సో ఇక్కడ ఏ ప్లేస్ లో మన స్టాల్ ఉంది ఎక్స్ప్రెస్ ఆఫీస్. అండ్ ఇక్కడ మనకి చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. మీరు అందరూ విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. అండ్ మన దగ్గర మీకు లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా ఉంది. So six seven eight A plus లో రెడ్ కార్పెట్ జరుగుతుంది. సో ప్లీజ్ మీరు అందరూ విజిట్ చేసి నన్ను మాత్రం బాగా ఇంట్రెస్ట్ చేయాలి. రెడ్ తపస్వి నా స్టాల్ అందరూ విజిట్ చేయాలి. Thank you. So మన స్టాల్ లో మనకి బెనారస్ శారీస్ అండ్ కథాన్స్ అండ్ ఇంకా చాలా డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్ అన్ని ఉన్నాయి. అండ్ మీకు నచ్చే రీజనబుల్ ప్రైజెస్ లో అండ్ చాలా ఆఫర్స్ కూడా పెడుతున్నాము. ఆషాఢం సేల్ అంటే మీరు అందరూ షాప్స్ కి పరిగెడతారు. ఇక్కడ ఆషాఢం సేల్ అని ఏ పేరు లేకుండా ఇక్కడ అన్ని ఆఫర్స్ లో ఉన్నాయి. ప్లీజ్.
सभी वैरायटी है मेरे पास में। कॉटन सिल्क है, पट्टू सिल्क है, टिशू सिल्क है, ऑल ओवर वर्क में है, काफ़ी डिज़ाइन है। जो भी चंदेरी की वैरायटी होती है सभी मेरे पास अवेलेबल है। मैं मध्य प्रदेश से हूँ, I am weavers हूँ, चंदेरी मध्य प्रदेश एम पी से। लेहर चंदेरी साड़ी, मेरा नाम सहीम अंसारी है।
మాది విజయవాడ సఖీ ఎంటర్ప్రైజెస్ అండి. మాది సఖీ the Kanchi weavers. మా దగ్గర అన్ని ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. బనారస్, కంచి, ఆర్గాంజా, ఆల్ వెరైటీస్ అన్నీ దొరుకుతాయి. ఈ ఏ కన్వర్షన్ వన్ ప్లస్లోని ఈ రోజు మూడు రోజులు మనకి సేల్ జరుగుద్ది, ఆరు, ఏడు, ఎనిమిది. నా పేరు బాబీ సార్.
చెప్పండి.
లేడీస్ ఐటమ్ వచ్చేటప్పటికి మన దగ్గర బనారస్, కంచి, ఈ టసర్ సిల్క్స్, ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉంటాయి సార్. ఎక్కువగా మనకి వచ్చేటప్పటికి కాటన్ బేస్ అనేటప్పటికి బాగా ఎక్కువగా నడుస్తూ ఉంటుంది, బాగుంటుంది చక్కగా. లేదు సార్, మాది ప్రతి చోట అన్ని చోట్ల మేము పెడతాము. ఈ సఖీ అనేది మాది సఖీ గ్రూప్స్ హైదరాబాద్లో ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, విజయవాడలో కూడా ఉన్నది. మాది వసుధ బ్రైడల్ స్టూడియో అని కాందారి హోటల్లో సందు మల్లీపార్జున ఉంది కదా, మల్లీపార్జున సందులో ఉంటుంది మాది. అది వసుధ బ్రైడల్ స్టూడియో మాది. విజయవాడలో వచ్చేటప్పటికి వసుధ బ్రాంచ్ ఒకటి ఉందండి. సఖీ మ్యాచింగ్ సెంటర్ మాదే అండి, కాందారి బ్యాక్ సైడ్లో.
బాపట్ల జిల్లా చీరాలలో ఇసుక, రేషన్, గంజాయి మాఫియాను అరికట్టాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చీరాల ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఆ పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు శాసనసభ్యులు ఎంఎం కొండయ్య సూచనల ప్రకారం నియోజకవర్గంలో ఇసుక, పేదవారికి ఇచ్చే రేషన్ బియ్యం పక్కదారి పట్టిస్తూ చూస్తూ ఊరుకోమని, అదేవిధంగా గంజాయి త్రాగే వారిని గుర్తించి కేసులు కూడా నమోదు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కొన్ని కొన్ని నాయకులు ఇంకా తెలుగుదేశం పార్టీ వచ్చి నెలకాలం అయింది. అధికారులు కానీ మరి పాత ఉన్న క్యాడరు నాయకులు కానీ మేము మనవి చేసుకునేది ఒకటే, గంజాయి మరియు పేదల నోటికాడ బియ్యం, ఇక్కడ మన చీరాల నియోజకవర్గంలో ఉన్న ఖనిజ సంపదైన ఇసుక దోచుకునే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ ముప్పై మూడు వార్డులు సంబంధించిన అధ్యక్షులు, కార్యకర్తలు ఒక్కంటిగా సీఏ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి కేసు మేము నమోదు చేపిస్తున్నాము. ఎవరైనా కానీ రకరకాల వేషధారణతో రకరకాల వేషాలతో బురద చల్లే విధంగా నటిస్తే నడ్డి విరిగిచ్చే దిశగా మా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు చర్యలు. దాంతోపాటు ఆయన వెన్నంటూ ఉండి మా నాయకుడైన మద్దులూరి మాలకొండయ్య గారి ఆదేశాల మేరకు మేము వారి వెంట నడుస్తూ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఈ ఐదు సంవత్సరాల పాలన సుభిక్షంగా ఇచ్చి మన రాష్ట్రానికి అమరావతి క్యాపిటల్గా మేము చేసుకునేంత వరకు మేము ఒక సైనికులుగానే ప్రయాణిస్తూ దీన్ని మేము సాధించుకుంటామని చెప్పి ఈ చీరాల నడిబొడ్డునున్న గిడాస్తంభం సెంటర్లో మేము వాగ్దానం చేస్తున్నాం. జై తెలుగుదేశం.
Saint Ann's College of Engineering and Technology Chirala వారు స్వయం ఎన్పిటిఈఎల్ వారిచే active local chapter special category practice award సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమ్మ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. స్వయం N P T E L Ministry of Human Resource and Development మరియు Indian Institute of Technology Madras వారు కళాశాల లోకల్ యాక్టివ్ చాప్టర్ గా గుర్తించి కళాశాల single point of contact doctor D V N సుకన్యకు certificate of appreciation అందచేయటం జరిగిందని తెలియజేశారు. ఈ ఉత్తీర్ణత సాధించడానికి కృషి చేసిన ఎన్పిటిఈఎల్ ఫ్యాకల్టీ టీమ్ ను అభినందించారు. ఈ సందర్భంగా స్వయం ఎన్పిటిఈఎల్ వారు నిర్వహించే పరీక్షలలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలిపారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో వన మహోత్సవ వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ షేక్ నజీర్ మాట్లాడారు. వన మహోత్సవ వారం అనేది జులై మొదటి వారంలో జరుపుకునే వార్షిక చెట్లు నాటే పండుగ అని తెలియజేశారు. పర్యావరణ సమతుల్యతను కాపాడటంలో మరియు భూమిపై మానవులకి ఆక్సిజన్ అందించడంలో చెట్లు మరియు అడవులు చాలా కీలకమైనవని తెలియజేశారు. కార్యక్రమంలో విద్యార్థులు save the tree save the life అనే నినాదంతో ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి N S S programme officer K Rajendra, Y Shruti, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొని వారోత్సవాలను ఘనంగా జయప్రదం చేశారు.
ఏం షూట్ చేయట్లే మనం.
ఒరే నీ అమ్మ, రేపు నుంచి నేను పిలుస్తారా వీటిని? కూడా అంత కష్టపడలేదు. నువ్వేం ఫోన్ చేతిలో పెట్టుకుని తీసుకోకుండా చాలా ఎక్కువ మన స్టోరేజ్ ముందుకు ఎవరు ఇస్తాడు? స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది.
చెప్పాడు ఆయన మెయిల్ మెయిల్లో పెట్టు.
భారతదేశ మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ పేద వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడ్డారని గ్రేస్ ఫౌండేషన్ అధినేత కేకేపల్లి షాలెం రాజు తెలిపారు. బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని శనివారం వేమూరులోని బాబు జగ్జీవన్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని స్మరించుకున్నారు. తమ సంస్థ ద్వారా కూడా బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాల ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఆయనతో పాటు సంస్థ ప్రతినిధులు, బాబు జగ్జీవన్ రామ్ యూత్ సభ్యులు కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా గ్రేస్ ఫౌండేషన్ తరపున ఇంతకు ముందులో ఇంతకు ముందు రోజుల్లో లాగానే ఈరోజు కూడా ఎక్కడెక్కడ జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు ఉన్నాయో కాన్స్టిట్యున్సీలో అన్నింటినీ సందర్శించి పూలమాలలతో సత్కరించి రెండు నిమిషాలు మౌనం పాటించి ఆయన మన జాతి కోసం చేసిన విషయాలు వివరించి చెప్పడం జరిగింది. ఇలాంటి మహానుభావుల్ని తలుసుకోవటం మన అదృష్టంగా భావిస్తున్నాను. అది మా గ్రేస్ ఫౌండేషన్ తరఫున చేయటం నాకు చాలా సంతోషకరంగా ఉంది. జగజ్జీవన్ రావు గారి విషయంలో ఈ గవర్నమెంట్ కూడా అన్ని విధాలా మనకి సపోర్ట్గా ఉండి ఏ ప్లేసుల్లో అయితే మాదిగపల్లిలో జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు లేవో ప్రభుత్వం కూడా ప్రోత్సహించి ప్రతి ఊర్లోనూ విగ్రహాలు పెట్టడానికి సహకరించాలని నేను గ్రేస్ ఫౌండేషన్ తరఫున గవర్నమెంట్కి మనవి చేసుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గెలిచిన సందర్భంగా మరియు వినుకొండ నియోజకవర్గం నుంచి జీవి ఆంజనేయులు భారీ మెజారిటీతో గెలిచిన సందర్భాన్ని పురస్కరించుకుని వేల్పూరు గ్రామం నుంచి తిరుమల దేవస్థానం వరకు పాదయాత్రగా మండల జెడ్పీటీసీ పారా హైమావతి ఆధ్వర్యంలో చేస్తున్న పాదయాత్ర కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మరియు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, వేల్పూరు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సరే ఏదో ఒకటి.
బాబు ముందుకెళ్ళండి అన్న, మీరు ముందుకు రావాలన్నా. అన్న అన్న తీసుకోండి అన్నా, తీసుకోన్నా, ఎందుకు అంత బాధపడుతున్నారు?
తొలి ఏకాదశి పండుగ ఈ ఏడాది అత్యంత వైభవంగా జరిపేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆదేశించారు. ఈ నెల పదిహేడున వినుకొండ పట్టణంలో జరిగే తొలి ఏకాదశి తిరునాళ్ల ఏర్పాట్లపై శనివారం స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు ఎమ్మెల్యే అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, పుర ప్రముఖులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వినుకొండ ప్రాంత ప్రజలు తొలి ఏకాదశి పండుగ జరుపుకునేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని తెలియజేశారు. తిరునాళ్లలో ఆకతాయిల అల్లర్లను అరికట్టాలని పుర ప్రముఖులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. అలాగనే కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త కొనిచేటి నాగ శ్రీను రాయల్, ఉమ్మడి జిల్లాల సమన్వయకర్త మీ శంకర్ శ్రీనివాసరావు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, కౌన్సిలర్లు గంధం కోటేశ్వరరావు, వాసిరెడ్డి లింగమూర్తి, పత్తి పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి పదిహేడవ తారీఖున రెండు పండుగలు, తొలేకాదశి, మొహరం పండుగ ఒకే రోజు రావడం చాలా విశేషం.
మన వినుకొండ ప్రాంతంలో ఈ తొలి ఏకాదశి పండుగ అన్ని మతాల వాళ్ళు కూడా కలిసి చాలా చక్కగా చేయటం నేను గతంలో గమనించాను. హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా కొండ మీద చక్కగా అందరూ కూడా కొత్తగా ఫ్యామిలీస్ తో కూడా వచ్చి ఆ అక్కడ దేవుని దర్శనాలు చేసుకున్నటువంటి సందర్భాన్ని నేను చూశాను. ఇది మన వినుకొండ పండుగ ఎంతో ఘనంగా జరుగుతుంది. అలాగే మొహరం పండుగ కూడా అదే రోజు రావటం విశేషం. ఈ రెండు పండుగలు ఘనంగా నిర్వహించే విధంగా అధికారులందరూ కూడా బాధ్యతలు తీసుకొని రెండు పండుగలు సమగ్రవంతంగా, చక్కగా, బాధ్యతగా, బ్రహ్మాండంగా జరిగేట్టు చర్యలు తీసుకోవాలని నేను అధికారులు కోరుతున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఒక సమన్వయంగా అంతా మంచిగా జరిగేట్టు కూడా ముందస్తు వాళ్ళతో మీటింగ్ పెట్టేసి వాళ్ళ కొన్ని సూచనల సలహాలు ఇప్పి ఇచ్చి మంచిగా జరిపించాలని నేను కోరుతున్నాను. అలాగే టెంపుల్ కమిటీ, టెంపుల్ నిర్మాణం, ఘాట్ రోడ్డు, చిన్నకొండ అభివృద్ధి, మెట్లు దారి ఇవన్నీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద రాజకీయాలకు అతీతంగా భక్తి భావంతో ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళు ఎవరైనా మంచిగా దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి కమిటీ, పాత కమిటీ వాళ్ళని కూడా కొంత ఇన్వాల్వ్ చేసి ఒక కొత్త కమిటీని వేసి ఈ కార్యక్రమాలన్నీ సజావుగా, తొందరగా, బ్రహ్మాండంగా జరిగే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాను. దానికి తొందరలోనే, అంటే ముందు ఈ పండగలోపు ఇవన్నీ చేయడం కొంచెం కష్టం కాబట్టి పైకొండ మీదకి మెట్లు పూర్తి చేయాలన్న సమయం సరిపోలేదు కాబట్టి ఈ పండగ అయిపోయిన తర్వాత ఒక గుడి నిర్మాణం కోసం, ఘాట్ రోడ్డు నిర్మాణం కోసం ఒక సమర్థవంతమైనటువంటి కమిటీని వేసుకొని ఆ కమిటీతో ఇవన్నీ కూడా పూర్తి చేయాలని, దానికి మీ అందరి సహకారం అందించాలని కోరుతున్నాను. గతంలో అమ్మ ఆశ్రమం అమ్మ ఆశ్రమం స్వామీజీ గారు కూడా వచ్చి ఇక్కడ పురాతన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అక్కడ పూజలు జరిపించటము, ఆ తర్వాత ఘాట్ రోడ్డు పూర్తవుతుందని చెప్పేసి ఆయన కొబ్బరికాయ కొట్టడం, తర్వాత కమిటీని ప్రోత్సహించి ముందుకు నడిపించటము. ఆ కమిటీలో వాళ్ళు వచ్చినప్పుడు నేను, మక్కన గారు అందరూ కూడా చాలా మంది భక్తులు కూడా దానికి విరాళాలు ఇవ్వడం జరిగింది. విరాళాలతోటే ఘాట్ రోడ్డు మొదలుపెట్టి ముందు తీసుకెళ్లారు. ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు గారి సహకారంతో నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ నుండి సుమారు ఏడు కోట్ల పైన ఏడున్నర కోట్ల ఎంతో దానికి నిధులు తీసుకొచ్చి నిధులు ఇచ్చాం నిధులు తీసుకొచ్చాం ఆ ఘాట్ రోడ్డుకి. సో ఆ విధంగా అప్పుడు తీసుకున్నటువంటి, అప్పుడు మొదలు పెట్టినటువంటి ఘాట్ రోడ్డు ఇంతవరకు పూర్తి కాల, తార్ రోడ్డు పూర్తి కాల. తార్ రోడ్డు పూర్తి అయితేనే ఘాట్ రోడ్డుకి వెహికల్స్ పోవడానికి రావడానికి ప్రయాణికులకు రక్షణ, భక్తులకు రక్షణ ఉంటుంది. కాబట్టి ఘాట్ రోడ్డు తార్ రోడ్డు పూర్తి చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తాము. రానున్న కాలంలో ఆ తార్ రోడ్డు రానున్న మూడు సంవత్సరాల్లో కంపల్సరీగా ఆ తార్ రోడ్డు పూర్తి చేయడం. ముందు ఘాట్ రోడ్డు కూడా ఇంజనీర్లు చెప్పారు మొన్న ఈ మధ్య వెళ్ళినప్పుడు, ఘాట్ రోడ్డు కూడా లెవెల్స్ డిగ్రీస్ కరెక్ట్ గా లేవు, అంటే దాన్ని ఇంకా ఇంకా కొన్ని బాగా హైట్ ఉన్న కాడ, స్లోప్ ఎక్కువ ఉన్న కాడ స్లోప్ తగ్గించి మళ్ళీ ఇంకా చేయాల్సిన పని ఉంది. తార్ రోడ్డు వేసే ముందు చేయాల్సిన పనులు ఉన్నాయని చెప్పారు.
స్వాతంత్ర సమరయోధులు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బాబు జగ్జీవన్ రామ్ దేశానికి చేసినటువంటి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని వినుకొండలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జున గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, పట్టణ కౌన్సిలర్లకు, పట్టణ ప్రముఖులకు, దళిత సంఘ నాయకులకు అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఆనాడు బాబు జగజ్జీవనరావు భారతదేశంలో పేదల ఆశా ఆశా జ్యోతిగా వారు ముందుకెళ్లారు. అనేక సమస్యలకి పరిష్కారం వాళ్ళు చూపించారు. ఆయన హోంమంత్రిగా, ఉప ముఖ్య ఉప ప్రధానమంత్రిగా, కేంద్ర కేంద్ర హోమ్ మినిస్టర్గా, అలాగే అనేక శాఖలు నిర్వహించారు. వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా వారు బాధ్యతలు నిర్వహించారు. వారు ఏ శాఖ మంత్రిగా ఉన్నా ఆ శాఖకి వన్నె తీసుకొచ్చారు. న్యాయ న్యాయ కార్మిక శాఖలకి మంత్రిగా నిర్వహించారు బాబు జగజ్జీవనరావు. ఆ రోజు దళితులకు సమస్యల పరిష్కారానికి ఎన్నో మార్గాలు చూపించారు. అలాగే దేశంలో భారతదేశం మొత్తం గర్వించదగ్గటువంటి, భారతదేశం గర్వించ ముద్దు బిడ్డగా వారు ఆ రోజు పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. జగజ్జీవనరావు గారి ఆశయ సాధన కోసం నేటి యువత నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది. దేశం బాగా అభివృద్ధి చెందాలి. అలాగే ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా వెనుకబడినటువంటి అట్టడుగు వర్గాలకి న్యాయం జరగాలనేది వారి యొక్క జీవిత ఆశయం. ఆ విధంగా ఈరోజు దేశంలో పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. వారి యొక్క ఆశయ సాధన కోసం నేటి యువత నడుం బిగించి ముందుకు నడవాలి. ప్రత్యేకించి వారికి భారతరత్న ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి అనేక శాఖల్లో కేంద్ర మంత్రిగా చేసినటువంటి మరి జగజ్జీవనరావు గారు ఎన్నో సేవలు అందించారు. దేశాభివృద్ధిలో ఆయన భాగం పంచుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తికి మరి భారతరత్న.
నర్సరావుపేట పట్టణంలోని చిత్రాలయ రోడ్డు కొత్తగా మెరవాల్సిందేనని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు తెలిపారు. ఈ మేరకు పట్టణంలోని మల్లమ్మ సెంటర్ ఫ్లైఓవర్ కింద నుంచి బాబాపేట ఫ్లైఓవర్ వరకు ఉన్న రోడ్డును పరిశీలించారు. థియేటర్ రోడ్డులో అడుగుకో గుంతతో అధ్వానంగా ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ ఇంజనీర్ తో కలిసి రోడ్డుని పరిశీలించడం జరిగింది. గత ప్రభుత్వం రోడ్ల నిర్మాణాలను, మరమ్మతుల్ని గాలికి వదిలేసిందని ధ్వజమెత్తారు. జగన్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డికి రోడ్లపై ఇసుక, మద్యం తరలించి జేబులు నింపుకోవడంపై ఉన్న శ్రద్ధ అభివృద్ధి పనులపై కనీసం లేదని మండిపడ్డారు. తక్షణమే రోడ్ల పనులు అంచనాలు తయారు చేసి పనుల్ని మొదలు పెట్టాలని అధికారుల్ని ఆదేశించారు.
बिल
అదే అదే ఏం లేదు, దీనికి ఏంటంటే ఏదో చేసుకుని వెళ్ళిపోదాం అని కాకుండా ఇది నేను చేశాను, ఇది పర్మనెంట్ గా ఉండాలన్న యాటిట్యూడ్ తోటి చేసేవాళ్ళు ఉండాలి. నేను నెక్స్ట్ ఇంకోటి కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇందులో ఏంటంటే మెటీరియల్ కంటే లేబర్ కాంపోనెంట్ ఎక్కువ అవుతుంది. మీది రూపాయి కూడా పోకుండా మహేష్ గారిని దగ్గర పెట్టి మీ డబ్బులు పోకుండా అయితే ఫినిష్ చేయిస్తాను. ఎలా చేయిస్తాం ఏంటన్నది అక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి నేను చేయిస్తాను. నాకు ఫైనల్ గా కావాల్సింది ఏంటి అంటే ఒక నాలుగు అంగుళాలు ఎంత ఓపెన్ చేసి ఈ రోడ్డుకి ఖచ్చితంగా టర్ఫ్ అయి ఉండాలి. ఏ పాయింట్ చూసినా అలానే ఉండాలి. ఏది ఇంక్లూడింగ్ మ్యాన్ హోల్ ఉందనుకోండి, మ్యాన్ హోల్ తీసి పక్కన పెడతారు. ఒక రెండు అంగుళాలు కావాలంటే రెండు అంగుళాలు మళ్ళీ ఫెన్సింగ్ వేసుకుంటారు. వేసుకున్న తర్వాత మళ్ళీ పెట్టి ఆ లెవెల్కి టర్ఫ్ అయ్యేలా ఉంచుకోవాలి. గతంలో జరిగిన తప్పు మళ్ళీ రిపీట్ అవుతుంది.
బీటీ ట్వంటీ ఎంఎం వేసింది, దాని కింద ఉంది ఇప్పుడు సీసీ ఉందా?
సీసీ ఉంటుంది, రిస్టోరేషన్ సీసీ కదా, అందుకని మనం మొత్తం బీటీఎల్ తీసేసుకుని నాలుగు అంగుళాలు ఓపెన్ చేసుకుని సీసీ వేసుకుని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.